అన్నీ సక్రమంగా ఉన్నా ఇప్పుడే ఏం చేద్దాం అని వాయిదాలు వేసే బద్దకస్తులున్న ఈ రోజుల్లో తనలో ఉన్న లోపాన్ని తన సంకల్పం, ఆత్మవిశ్వాస బలంతో అధిగమించి వ్యాపార రంగంలో రాణిస్తున్న యువకుడు అతడు. ఇంతకీ ఎవరా యువకుడు, ఏమా లోపం, ఆయన సాధించిన విజయం ఏంటి? ఈ కథ తెలియాలంటే ఇది చూడండి. తనలో లోపం ఉన్నా కుమిలిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి వ్యాపార రంగంలో రాణిస్తున్న యువకుడు అతడు. ప్రమాదవశాత్తు మంచానికే పరిమితమయ్యే పరిస్థితి అయినా కుటుంబ సభ్యులు, మిత్రుల తోడ్పాటుతో మూడు చక్రాల బండిపై తన దైనందిన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆ యువకుడు మరెవరో కాదు, ఆదిలాబాద్కు చెందిన మహమ్మద్ షోయబ్. మునీర్ హుసేన్, ఐమన్ మునీర్ దంపతుల ఒకే ఒక్క సంతానం మహమ్మద్ షోయబ్. పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్న సమయంలో తోటి విద్యార్థులతో కలిసి ఆడుకుంటుండగా ఊయలపై నుండి కింద పడటంతో వెన్నెముకకు బలమైన గాయమైంది. మొదట మామూలు దెబ్బనే కదా అని పట్టించుకోలేదు. యథావిధిగా తన దైనందిన కార్యక్రమాలు కానిచ్చాడు. కానీ మూడు సంవత్సరాల తర్వాత ఆ గాయం మళ్లీ తీవ్రమైంది. నొప్పితో లేచి నడవలేని పరిస్థితి నెలకొంది. దీంతో కంగారు పడ్డ కుటుంబ సభ్యులు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్, నాగ్పూర్ తీసుకువెళ్లి చూయించారు. అక్కడి వైద్యులు శస్త్రచికిత్స చేసినా ఫలితం లేకుండా పోయింది. నడుము నుండి కింది భాగం మొత్తం చచ్చుబడిపోయింది. దీంతో షోయబ్ లేవలేక నడవలేక మంచానికే పరిమితమయ్యే పరిస్థితి నెలకొంది. ఎవరిపై ఆధారపడకుండా స్వశక్తితో జీవించాలని నిర్ణయించుకున్నాడు. రోజురోజుకు అతడిలో పట్టుదల పెరిగింది. ప్రైవేటుగా పదవ తరగతి పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యాడు. ఇంటర్నెట్పై పట్టు సాధించాడు. వ్యాపార లావాదేవీలపై అవగాహన పెంచుకున్నాడు. తల్లిదండ్రులు మూడు చక్రాల బండి కొని ఇవ్వడంతో adilabad చుట్టుపక్కల గ్రామాలలో తిరుగుతూ దుస్తుల వ్యాపారం చేశాడు. కానీ కరోనా కారణంగా ఆ వ్యాపారం కలిసి రాలేదు. ఇక స్నేహితుల సలహాతో తాంసి మండలం హస్నాపూర్ గ్రామం వద్ద ఉన్న కోళ్ల ఫారం లీజుకు తీసుకుని నాలుగు లక్షల పెట్టుబడితో కోళ్ల వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట కొంత ఇబ్బంది ఎదురైనా తర్వాత వ్యాపారం పుంజుకుంది. ఈ వ్యాపారంతో తాను ఉపాధి పొందటమే కాకుండా తనతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఖర్చులు పోను నెలకు కనీసం యాభై వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్న షోయబ్ను ఆదర్శంగా తీసుకుని మరికొందరు జీవితంలో రాణిస్తారని ఆశిద్దాం.
మంచానికే తన జీవితం పరిమితమవుతుందనుకున్న నేపథ్యంలో తన సంకల్ప బలంతో ముందుకు సాగి పౌల్ట్రీ వ్యాపారంలో రాణిస్తున్న ఈ యువకుడిని స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది ఈ వ్యాపారంలో రాణిస్తారని ఆశిద్దాం. Lenin, news eighteen, Adilabad.